హైదరాబాద్ రామ్నగర్లోని మణెమ్మకాలనీలో హైడ్రా ఆధ్వర్యంలో కూల్చివేతలు కొనసాగుతున్నాయి. డిఆర్ఎస్ హైడ్రా ప్రత్యేక సిబ్బంది మూడు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి అక్రమ నిర్మాణాల్ని కూల్చివేసింది. రోడ్డును కబ్జా చేసి స్థలంలో అక్రమంగా ఇల్లు కాంపౌండ్ కల్లు కాంపౌండ్ నిర్వహిస్తున్నారని గతంలో స్థానికులు ఫిర్యాదు చేశారు. ఈ అక్రమ నిర్మాణాలను రెండు రోజుల క్రితం హైడ్రా కమిషనర్ పరిశీలించారు. స్థానికుల ఫిర్యాదుతో రెండు రోజుల్లోనే అక్రమ కల్లు కాంపౌండ్ కూల్చివేతతో పాటు రోడ్డుపై నిర్మించిన అక్రమ కట్టడాన్ని కూడా కూల్చివేయడంపై అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రైట్ అనుదీప్, హైదరాబాద్ మహానగరంలో వరద ముప్పును నివారించేందుకు చెరువులు, నాలాల మీద ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలను హైడ్రా కూల్చివేయడం పట్ల నగర ప్రజల నుంచి సంపూర్ణ మద్దతు లభిస్తుంది. ఈ చర్యను అంతా కూడా సమర్థించాల్సినటువంటి అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. అందుకు ఉదాహరణే రామ్నగర్లో ఉదయం నుంచి కొనసాగుతున్నటువంటి కూల్చివేతలు. సో ఇక్కడ ఉన్నటువంటి మణెమ్మ బస్తీలో దాదాపుగా నాలాను ఆక్రమించి కళ్ళు కాంపౌండ్తో పాటు మూడు అంతస్తుల భవనాన్ని కొందరు ఆక్రమించి నిర్మించడం జరిగింది. దీని మీద గతంలో ఇక్కడ ఉన్నటువంటి రామ్నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ అంతా కూడా అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ అవి చర్యలు మాత్రం నామమాత్రంగానే కొనసాగాయి. ఇన్నాళ్ల పాటు వాళ్ళు చాలా కళ్ళు కాంపౌండ్తో పాటు ఆ నిర్మాణాలకు సంబంధించి కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఎందుకంటే నాలా ప్రవాహానికి అడ్డుగా అటు ఇటు నిర్మాణాలు చేపట్టడం, కళ్ళు కాంపౌండ్ ద్వారా చాలా మంది స్థానికులు ఇబ్బంది పడడం కూడా ఇక్కడ ఉన్నటువంటి వారిని వేదనకు గురి చేసింది. ఈ క్రమంలో ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినప్పటికీ పట్టించుకోలేదు. ఈ క్రమంలోనే హైడ్రా కమిషనర్ రంగనాథ్ని కలిసి ఈ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులంతా కూడా ఫిర్యాదు చేశారు. అప్పటికే ఇక్కడ ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ కావచ్చు, అధికారులంతా కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ పిలిపించుకొని మరీ దీని మీద విచారణ చేపట్టాలి, వెంటనే నిర్మాణాలు కూల్చివేయాలని ఆదేశించారు. అయితే ఇక్కడే ఒక చాలా కీలకమైనటువంటి మలుపు అని చెప్పొచ్చు. ఇక్కడ పరిశీలించినటువంటి అధికారులు నిర్మాణం కూల్చివేశామనేది ఒక అసత్యమైనటువంటి రిపోర్ట్ను హైడ్రా కమిషనర్ రంగనాథ్కు చెప్పడం జరిగింది. సో ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి స్పందించినటువంటి కాలనీవాసులంతా కూడా మరోసారి రంగనాథ్ని కలిసి పూర్తి స్థాయిలో ఇక్కడ కూల్చలేదు, అధికారులు ఒక అవాస్తవమైనటువంటి నివేదికను ఇచ్చారు, చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి, మీరు స్వయంగా పర్యవేక్షించాలని చెప్పి కోరిన నేపథ్యంలో రంగనాథ్ ఇక్కడికి స్వయంగా వచ్చి పరిశీలించి వెంటనే ఇరవై నాలుగు గంటల్లో దీన్ని కూల్చివేయాలి, లేదంటే తగిన చర్యలు తప్పవని హెచ్చరించి వెళ్లడం జరిగింది. ఆ రంగనాథ్ వచ్చినటువంటి ఇరవై నాలుగు గంటల్లోనే ఈ రోజు ఉదయం నుంచి కూడా పూర్తి స్థాయిలో కూల్చివేతలు కొనసాగుతున్నాయి. సో దీని పట్ల ఇక్కడ ఉన్నటువంటి స్థానికుల్లో కూడా హర్షం వ్యక్తమవుతుంది. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినప్పటికీ రంగనాథ్ లాంటి ఒక అధికారికి ఫిర్యాదు చేయడం, ఆయన స్వయంగా వచ్చి పరిశీలించడం, దీన్ని కూల్చివేతలు కొనసాగించడం పట్ల ఒక సమర్థమైనటువంటి అధికారి ఉంటే ఎలా పనిచేస్తారనే దానికి నిదర్శనంగా స్థానికులు చెప్తున్నారు. మరి దీనికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా వాళ్ళ అభిప్రాయాలు చెప్తున్నారు. మీరు ఎప్పుడు రంగనాథ్ కలిశారు, దీని మీద ఇంకా ఎలాంటి ఫిర్యాదులు ఉన్నాయి?
మేము ఒక వన్ మంత్ అయిందండి.
వన్ మంత్ బ్యాక్ మేము కంప్లైంట్ చేసామండి. మేము ఎక్స్పెక్ట్ చేయలేదు రంగనాథ్ సార్ ఇంత పెద్ద ఫోర్స్ అని వస్తారని చెప్పేసి. టూ థౌజండ్ ట్వంటీ వన్ నుండి మేము అన్ని అన్ని గవర్నమెంట్కి కంప్లైంట్ చేస్తున్నాము మా వెల్ఫేర్ అసోసియేషన్ నుండి. అయితే ఒక ఏదో ఒక హోప్తో, చిన్న హోప్తోని రంగనాథ్ సార్కి టీంకి అప్రోచ్ అయ్యాము. ఈ హైడ్రా టీంకి మేము కంప్లైంట్ పెట్టాము. కంప్లైంట్ పెట్టినాక వాళ్ళు జాయింట్ యాక్షన్ కమిటీ వేసి ఈ సిక్స్టీన్త్ రోజే డెమాలిషన్ చేయాలని చెప్పేసి వాళ్ళకి పర్మిషన్ ఇచ్చేశారు. అయితే సిక్స్టీన్త్ రోజు కాలేదు. అయితే మళ్ళీ మేము ఆర్టీఐ నుండి అప్లై చేసుకుంటే మాకు సిక్స్ నో పేపర్ వచ్చింది, మాకు బయటికి వచ్చింది. అయితే చూసేసరికి దానికి మళ్ళీ చెప్పాము, సార్ సిక్స్టీన్త్ రోజు మీకు డెమాలిషన్ ఇచ్చారు, ఇక్కడ చేయలేదు, మీ గ్రౌండ్ రిపోర్ట్లో మీకు అందరికి మిస్గైడ్ చేస్తున్నారు, మిస్లీడ్ చేస్తున్నారు, హైడ్రా టీమ్ని మిస్లీడ్ చేస్తున్నారు అని చెప్పి చెప్తే సార్ పర్సనల్గా విజిట్ చేశారు. చూసి ఇప్పుడు స్పెషల్గా హైడ్రా టీమ్ని, హైడ్రా సెక్రటరీని పంపించి ఇక్కడ ఆయన ఆధ్వర్యంలో మొత్తం మీద కూల్చివేతన అనేది జరుగుతుంది. హైడ్రా నుండి మేము ఇంత ఫాస్ట్గా వేగంగా పనులు జరుగుతాయని చెప్పేసి, అంటే హైడ్రా ఒక పెద్ద పెద్ద భవనాలకు కూల్చివేస్తుంది, చిన్న చిన్న ఈ నాళాలను చూడదు అని చెప్పేసి అనుకున్నాము అని అందరూ అనుకున్నారు. కానీ చిన్నది కాదు పెద్దది కాదు, అన్ని అక్రమాలపైన ఆయన ఒకటే ఉక్కు పాదంతో మోపుతారని చెప్పేసి ఆయన నిరూపించారు. We are very grateful to Ranganath sir and Hydraa team.
So మీ పేరేంటమ్మా, ఎక్కడ, ఎంతకాలం నుంచి ఇక్కడ ఈ మణెమ్మ బస్తీలో నివసిస్తున్నారు?
ఆ, నా పేరు మోనికా అండి. నేను ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి ఇక్కడనే ఉంటున్నాను. చిన్నప్పటి నుండి ఇక్కడే అనమాట. మా తాతయ్య గారు కూడా ఇక్కడే.
సో మౌనిక, హైడ్రా తీసుకుంటున్నటువంటి చర్యలను నువ్వు ఎలా చూస్తావు? ఎందుకంటే గత రెండు నెలలుగా హైడ్రా అనేది చాలా అక్రమ నిర్మాణాలు కూల్చేస్తుంది. మీ బస్తీకి కూడా బుల్డోజర్లు రావడం జరిగింది. సో ఈ కూల్చివేతను ఎలా చూస్తావు?
See, I I must thank Ranganath గారు అండి, ఎందుకంటే after he came into action అండి, so we started seeing the demolition. అంటే ట్వంటీ పర్సెంట్ ఇప్పుడు అయ్యింది. We need hundred percent కంప్లీట్గా డెమాలిష్ అవ్వాలి. ఎందుకంటే మేము ఊరికేనే అడగట్లేదు. Whatever the illegal construction and మా డాక్యుమెంట్స్ ప్రకారం, టౌన్ ప్లానింగ్ ప్రకారం we have a twenty five road అనమాట. టీ షేప్లో ఫ్రంట్ ఉంది, బ్యాక్లో కూడా వచ్చేసి ట్వంటీ ఫోర్ ఫీట్ ఉంది. మేము అదే అడుగుతున్నాము. అండ్ మెయిన్ థింగ్ వచ్చేసి we started this for this, not road encroachment actually. మేము నల్ల నాలా గురించి వచ్చాము. ఎందుకంటే డ్రైనేజ్ వల్ల చాలా సమస్యలు స్టార్ట్ అయ్యాయి మాకు. చిన్న చిన్న పిల్లలకి వైరల్ ఇన్ఫెక్షన్ రావడం, ఎవ్రీ ఫైవ్ డేస్కి టెన్ డేస్కి డ్రైనేజ్ నిండిపోవడం, అవి మా ఇళ్ళలోకి రావడము, ఈవెన్ డ్రింకింగ్ వాటర్లో కూడా కలుషితం అవుతున్నాయి. అంటే you can understand అనమాట how much we have gone through అని. అండ్ ఇక్కడ వచ్చేసి ten years, I mean not ten years actually, వాళ్ళు కట్టడం వచ్చేసి టూ ఫ్లోర్స్ వేసి టెన్ ఇయర్స్ అవుతుంది. బట్ they have, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఈ ఆల్రెడీ ఆక్రమించేసుకున్నారు. ఫస్ట్ ఏంటంటే గేదెలు పెట్టుకోవడం, ఆవులు పెట్టుకోవడము, ఆ బర్రెలు పెట్టుకొని మాకేం లేదు ఇలా పెట్టుకుంటామని చెప్పి స్టార్ట్ చేసి, వీళ్ళు గల్లీ వాళ్ళు కూడా అంతా యూనిటీగా ఉండి ఓకే ఆవులే కదా బర్రెలే కదా నో ప్రాబ్లం, మనకి అటు రైట్ సైడ్ రోడ్ ఉందని కూడా మాకు తెలియకుండా వాళ్ళు కబ్జా చేశారంటే how much they are very talented.
So మీరు ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చారు? ఫిర్యాదు చేసినప్పుడల్లా వాళ్ళ నుంచి బెదిరింపులు ఏమైనా వచ్చాయా?
చాలా బెదిరింపులు వచ్చాయి ఎవ్రీ మంత్ అండి. Almost twenty days thirty days వచ్చేసి G H M C water works, G H M C water works. దాని తర్వాత బీఆర్ఎస్ ఉన్నప్పుడు కేటీఆర్కి ట్వీట్ చేశాము. దాన్ని he came and did that. అక్కడ నాలా చేశారు. అక్కడ నాలా చేశాక మళ్ళీ వీళ్ళు వెళ్ళడం, అందరు కలిసి వెళ్ళడము, వెళ్ళి వెళ్ళి వచ్చాక తర్వాత జిహెచ్ఎంసీ వాళ్ళకి నోటీస్ ఇచ్చాక పావని అని ఆవిడ ఉన్నారు, టౌన్ ప్లానర్ అనుకుంటా. So she came and she did twenty percent demolish అనమాట. హాఫ్ కూడా కాదు, ట్వంటీ పర్సెంట్ చేశారు. అండ్ వాళ్ళు డిమాలిష్ చేసేటప్పుడు కూడా she got so many calls. So తనకు కూడా కాల్స్ వచ్చేసరికి హాఫ్ చేసేసి వదిలేసి వెళ్ళిపోయారు. అక్కడ కూల్చివేతలు వేసేటప్పుడు ఈవెన్ my sister కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరి ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి థ్రెటనింగ్ కాల్స్ వచ్చాయి. అండ్ అక్కడ ఉన్న జడ్జ్, రైట్ సైడ్లో జడ్జ్ ఉంటారు, వాళ్ళకి ఆయన కత్తి చూపించి నువ్వు రారా బయటికి, నేను చంపేస్తా, ఎవడివిరా నువ్వు, వచ్చిన సందం ఇంకా ఎక్కువ రెచ్చిపోతున్నారు వీళ్ళు అని ఆయన థ్రెటనించారు. సి, గవర్నమెంట్ అఫీషియల్కి లేదు నార్మల్గా ప్రొటెక్షన్ లేదు. Even common people they are not having a protection. So each and every person ఇక్కడ ఉన్న లైన్లో వాళ్ళందరికీ protection we need it. And ఇప్పుడు డిమాలిష్ చేసినట్టు we want to remove that కళ్ళు దుకాణం అండ్ రైట్ సైడ్లో బార్ ఉంది. ఎందుకు we why we're asking is they will start moving from this side. ఈ లైన్లో ఇప్పుడు రోడ్ అవుతుంది కదా, ఇది దగ్గర ఉందని చెప్పి ఇలా వెళ్తారు. సో ఇక్కడ ఉండే వాళ్ళు ట్వంటీ ఫోర్ బై సెవెన్లో అందరు ఆడవాళ్ళే ఉంటారు ఆల్మోస్ట్. ఇప్పుడు ట్వెల్వ్ దాటినా ట్వెల్వ్ లోపల ఉన్న ఫెస్టివల్స్ వస్తాయి, we will get together, ఇక్కడ కూర్చొని మాట్లాడతాం how to plan and everything. So ఆ టైంలో వీళ్ళు ఎవరైనా వచ్చినా కానీ ఎయిట్ ఓ క్లాక్కి నైన్ ఓ క్లాక్కి మీరు చూసి ఉంటారు, మార్నింగ్ కూడా డిమాలిష్ చేసేటప్పుడు ఫార్టీ టు ఫిఫ్టీ మెంబర్స్ కూర్చొని కళ్ళు దుకాణంలో కళ్ళు తాగుతున్నారు. And even in the bar మార్నింగే కానీ సిక్స్ ఓ క్లాక్కి కూడా వచ్చి ఎవరండి తాగేది అంతగనం అంతగనం ఓపెన్ చేసుకున్నానంటే how can you think. ఇప్పుడు ఆ లెఫ్ట్ సైడ్లో కూడా
మౌనిక, చాలా ఇలాంటి నిర్మాణాలు, అక్రమ నిర్మాణాలు నగరంలో చాలా ఉన్నాయి.
అవును,
వాటిని కూల్చాల్సిన అవసరం ప్రభుత్వం గుర్తించింది, హైడ్రాను దింపింది. సో ఎట్లా ఏం ఎలా వీటిని తప్పనిసరిగా కూల్చాల్సిందే అనేది ఒక అభిప్రాయం వ్యక్తం అవుతుందని.
ఎస్ that's true అండి. ఎస్ that's true అండి. ఇప్పుడు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ మీద కన్స్ట్రక్షన్ చేసుకొని వాళ్ళు ఎన్ని రోజులని ఉంటారు చెప్పండి? Any time they have to demolish, right? అది కొంచెం అయింది, లేట్ అయింది ఇప్పుడు అంతే. బీఆర్ఎస్ ఉన్నప్పుడు I don't know that they have demolished or not, but Revanth Reddy గారు వచ్చేసి they started a team and they were doing a very good good job. And Ranganath గారు వచ్చేసి చాలా వెరీ గుడ్ జాబ్ చేస్తున్నారు. So he started a good work అనమాట. So I must thankful to Revanth Reddy గారు and as well as the Ranganath గారు, because he responded and he came and saw our lane అండి. సో because ఎవరు రాలేదన్నమాట. Thank you.
So ఇలా చాలామంది మళ్ళీ మనమ్మ గల్లీకి సంబంధించినటువంటి యువత కావచ్చు, పెద్దలంతా కూడా ఈ చర్యను సమర్థిస్తున్నారు. అక్రమంగా నిర్మించిన నిర్మాణాలు కూల్చాల్సిందేనటువంటి ఒక అభిప్రాయం వ్యక్తం అవుతున్నారు. ప్రస్తుతం మణెమ్మ బస్తీలో నాలా మీదన నిర్మించినటువంటి నిర్మాణాల కూల్చివేత కొనసాగుతుంది. ఇంకా మా మూడంతస్తుల భవనానికి సంబంధించి ఒక మరో రెండు గంటల్లో ఈ కూల్చివేతను హైడ్రా సిబ్బంది అంతా కూడా పూర్తి చేసే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. కెమెరామెన్ శ్రీధర్తో సతీష్, ETV news, Hyderabad, vote studio.